కుంభమేళాకు వెళ్లొస్తూ జబల్పూర్లో చనిపోయిన వారి మృతదేహాలను హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. పోలీసులు, DMHO, రెవెన్యూ అధికారుల సమక్షంలో 7 మృతదేహాలను అప్పగించారు. మృతుల కుటుంబ సభ్యుల రోదనలతో గాంధీ ఆసుపత్రి ప్రాంగణం శోకసంద్రంగా మారింది. 2 అంబులెన్సుల్లో మృతదేహాలను తీసుకొచ్చారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. మృతుల కుటుంబ సభ్యుల అభిష్టం మేరకు అంత్యక్రియలు జరుగుతాయని అధికారులు వెల్లడించారు.
కుంభమేళాలోకి వెళ్ళి తిరిగి వస్తూ ప్రమాదానికి గురైన ఉప్పల్ వాస్తవ్యులు, అట్లాగే హైదరాబాద్కు చెందిన మారేడుపల్లి, అలాగే సైదాబాద్ మండలానికి చెందిన మృతుల డెడ్ బాడీస్ ఇప్పుడు మనము గాంధీ హాస్పిటల్లో రిసీవ్ చేసుకొని వాళ్ళ బంధువుల వచ్చి గుర్తించి వారికి డెడ్ బాడీస్ అప్పగించడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు వాళ్ళ స్వస్థలాలకి తీసుకెళ్లడం జరుగుతుంది.
కుంభమేళాలో 7 మెంబర్స్కి యాక్సిడెంట్లో చనిపోయిన. Out of that 6 members are from Uppal mandal and 1 is from Saidabad mandal. His name is Anand Kumar, son of Narasimhachari, stays at Musarambagh near TV tower. That body is coming already postmortem అయిపోయింది జబల్పూర్లో. వ్యాన్లో that body వస్తుంది. We have to take care of that body and hand over to the relatives.
Golconda Anand, Shashi, Santosh వాళ్ళ.
ముగ్గురు మా బంధువులు.
వీళ్ళ గోల్కొండ ఆనంద్ది ఏమో ఇక్కడ గోల్నాకలో చేస్తున్నాము, సంతోష్ది కూడా అక్కడే, శశికుమార్ ఏమో మల్లాపూర్లో రేపు జరుగుతుంది.
నేను, ఆనంద్ కుమార్ రావు, ముగ్గురు కూడా మా బంధువులే. శశికాంత్, సంతోష్, ఈ ముగ్గురు నిన్న యాక్సిడెంట్లో పోయారు. సో ఆ బాడీస్ ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నాయి. రిసీవ్ చేసుకోవడానికి మేము వచ్చాము. వీళ్ళ ఇవాళ కార్యక్రమాలు, తదుపరి కార్యక్రమాలు ఇవాళ చేస్తాం.